V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So జనరల్గా రక్త శుద్ధి జరగాలని అనుకుంటూ ఉంటారు. అంటే రక్తంలో మలినాలు చేరడం, రకరకాల కాంప్లికేషన్స్ రావడం, ఇలాంటివి కొందరిలో మనం చూస్తూ ఉంటాము. అంటే రక్త శుద్ధి ఎలా చేసుకోవాలి, న్యాచురల్ వేస్ ఏముంటాయి, వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది, లియో డైట్లో దీనికోసం ఏమైనా స్పెషల్ డైట్ ఉందా, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే కింద కామెంట్స్లో అడిగారు రక్త శుద్ధి కోసము రక్తంలో మలినాలు ఉన్నాయి, రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి అని. అంటే ఏం జరుగుతుందండి రక్తంలో మలినాలు అంటే ఎట్లా?
టాక్సిన్స్, మనం తీసుకునేటువంటి పదార్థాల్లోంచి వచ్చేటువంటి టాక్సిన్స్. మీరు నన్ను Sun Spiritual Society founder, vegetable therapist, Leo diet specialist. Blood క్లెన్జింగ్కి అంటే ఫస్ట్లో నాకు ఉపాసన గారి దగ్గర నుంచి వచ్చినటువంటి first call blood cleansing process తెలుసా. ఎస్, నిజంగా గర్వంగా ఫీల్ అవుతాను. I'm pranic healer. అంటే కేవలం భౌతికంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలే కాకుండా ప్రకృతిలో ఉన్నటువంటి ప్రాణశక్తిని ఉపయోగించి క్లెన్స్ చేసుకునే అత్యాధునికమైనటువంటి ప్రాసెస్ అది. బ్లడ్ క్లెన్జింగ్ అనేది
అంటే మనం ఏం ఇంటర్నల్గా తీసుకోవసరం లేదు,
ఏం అక్కర్ లేకుండా ప్రాణిక్ హీలింగ్, ప్రాణశక్తితో హీల్ చేయడం. అంటే సన్ ప్రాణ, సూర్యుడే దానికి చాలా అద్భుతంగా ఉపయోగపడతాడు. అందుకనే నేను త్వరలో December 25 సూర్యకిరణ విజ్ఞాన ఉత్సవం అని స్టార్ట్ చేస్తున్నాను. సూర్యకిరణ విజ్ఞానం ఉత్సవం, దాంట్లో అన్నీ ఉంటాయి, నేర్పిస్తాను. అది అందరికీ నేర్పించాలి. ఇది ఏదో నేను ఏదో చేసేస్తాను అని చెప్పేసాను కాదు. ప్రాణిక్ హీలింగ్లో మనకి మన శరీరం 7 చక్రాల మీద ఆధారపడి ఉంది. ఇది భౌతికంగా కనిపిస్తూ ఉంటుంది. హృదయం మన అంటే లంగ్స్, అంటే బ్లడ్ క్లెన్జింగ్ ఎక్కడ జరుగుద్ది అంటే లంగ్స్లో బాగా జరుగుద్ది. అంటే మనకి రక్తశుద్ధి కార్యక్రమం అనేది లివర్లోను, కిడ్నీలోను, ఊపిరితిత్తుల్లోనూ జరుగుతుందని వైద్యశాస్త్రం చెప్తుంది. ప్రాణశక్తిని ఉపయోగించి ఊపిరితిత్తుల ద్వారా రక్తాన్ని శుభ్రం చేసుకునే ఒక ప్రక్రియ ఉంది. న్యాచురల్ వైద్యం ఏం చెప్పుద్ది అంటే quality of blood, quantity of blood, purity of blood. Quantity ఎంత ఉండాలి అని ఒక మెడికల్ టెర్మినాలజీ చెప్పినటువంటి లిమిట్స్లో ఉంటుంది. 13 ఉండాలి, 14 ఉండాలి, ఇలా చెప్తూ ఉంటారు. క్వాంటిటీ. క్వాలిటీ అంటే రక్తంలో మన శరీర మన అవసరాలను బట్టి ఉండేటువంటి విటమిన్స్, మినరల్స్, ఎంజైమ్స్ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. క్వాంటిటీ, క్వాలిటీ, ఫైనల్గా ఉండేది ప్యూరిటీ. ఇన్ప్యూరిఫైడ్ బ్లడ్తో ఉన్నప్పుడు ఆర్గాన్స్ సరిగా పని చెయ్యవు, మొండికెత్తేస్తాయి. రక్తం కలుషితంగా ఉన్నప్పుడు ప్యాంక్రియాస్ రక్తాన్ని యాక్సెప్ట్ చేయదు. యాక్సెప్ట్ చేస్తే లోపలికి వెళ్ళి అందులోంచి ఏమైనా వేస్ట్, అంటే తను పని చేయడానికి కొంత శక్తిని బర్న్ చేస్తుంది. ఆ బర్న్ అయినటువంటి బర్న్ ఎనర్జీ దీంట్లోకి వస్తుంది. బర్న్ ఎనర్జీ, ఐస్ ఉన్నాయి కదా, ఎనర్జీతో పనిచేస్తుంటాయి. చూసిన తర్వాత యూజ్డ్ ఎనర్జీ ఉంటుంది, అందులో ఉండిపోద్ది. అవి మనకి పుసుల రూపంలో మనకి కళ్ళు ఎదురుకుండా ఏదో పుసులు కట్టినట్టు, మసకలు బారినట్టు ఉంటుంది. అంటే కేవలం భౌతికంగానే కాకుండా ఎనర్జీ లెవెల్లో కూడా మన బాడీ ఉంటుంది. ఇది అత్యాధునికమైనటువంటి వైద్యం అభివృద్ధి చెందితే వచ్చేటువంటి విజ్ఞానం. అంటే ఒక ప్రాణిక్ హీలరు డాక్టర్ కాలేడు, కానీ డాక్టర్ ప్రాణిక్ హీలర్ కాగలడు. అంటే ప్రాణిక్ హీలింగ్ నేర్చుకోవడానికి డిగ్రీలు ఏం అవసరం లే, కొంచెం ప్రకృతితో అనుసంధానం అయితే నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. కానీ డాక్టర్కి ఎనాటమీ ఉంటుంది. ఆ డాక్టర్ ప్రాణిక్ హీలర్ అయితే, అంటే ప్రాణశక్తి గురించి తెలుసుకుంటే అద్భుతమైనటువంటి హీలింగ్ చేయొచ్చు. ఇక్కడ లంగ్స్ను ఉపయోగించి మనకి హృదయ చక్రం అని ఉంటుంది. ఫ్రంట్ హార్ట్, బ్యాక్ హార్ట్ అని రెండు చక్రాలు ఉంటాయి. ఈ బ్యాక్ హార్ట్ చక్ర ఊపిరితిత్తులు అనుసంధానం చేసుకుని ఉంటుంది. ఎడమ ఊపిరితిత్తులో 2 చక్రాలు, కుడి ఊపిరితిత్తులో 3 చక్రాలు ఉంటాయి. అంటే కోసి చూస్తే చక్రాలు ఏం కనపడవు, ఇది భౌతికంగా ఉండదు, శక్తి తరంగాలతో ఉంటుంది. రెండు అరచేతుల్ని ఉపయోగించి, అంటే బ్లడ్ క్లెన్జింగ్ ప్రాసెస్ అనేది మీరు వెనక్కి తిరిగి నిలబడితే నా రెండు చేతుల్ని ఇలా ఉంచి నా చేతిలోంచి శక్తి ప్రసరణ చేస్తాను. లేత ఆకుపచ్చ రంగు కాంతిని నేను ఊపిరితిత్తుల్లోకి పంపిస్తున్నాను. ఇది ఊపిరితిత్తుల్ని, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి రక్తాన్ని, మలినాల్ని కూడా పూర్తిగా విచ్ఛిన్నం చేసి విసర్జిస్తుంది అనే పదాలు ఉచ్చరించడం ద్వారా స్ఫురణ, కాన్షియస్నెస్, మీ చక్రాల శక్తిని స్వీకరించి లంగ్ మరింత యాక్టివ్గా పనిచేస్తుంది.
అసలు ప్రాణిక్ హీలింగే నమ్మకూడదు, దానికి అసలు ఆధారమే లేదు, సైంటిఫిక్ గా ప్రూవెన్ లేదు అని చెప్తారుగా.
అదేనమ్మా, ఇప్పుడు గాలి ఉంది, కనపడుతుందా? అది అనుభవిస్తున్నాం. ఇక్కడ అంటే వాటర్లో ఫైర్ ఉందమ్మా, తెలుసా? వాటర్లో అగ్ని ఉంది, అది కనపడదు, అది అంతర్గతంగా ఉంటుంది. ప్రాక్టీస్ చేసి ఇప్పుడు ఇది లేదు అని చెప్పడం చాలా ఈజీ, కానీ ఉంది అని ప్రూవ్ చేయడానికి మాత్రం చాలా సాధన కావాలి.
సరైన సాధకులు ఉండాలి.
ప్రాక్టీస్ చేస్తే దేన్నైనా సాధించగలుగుతారు.
ఇప్పుడు నా బ్లడ్ క్లెన్స్ అవ్వాలి, మలినాలు ఉన్నాయి అన్నప్పుడు సో ఇంట్లో ఉండి ఎలా చేసుకోవాలి అసలు?
ఇంకా అంటే ఇప్పుడు నేను భౌతికంగా ఇక్కడ ఆకుపచ్చ రంగు అనేదాన్ని మాట్లాడాను. కళ్ళతో ఆకుపచ్చ రంగుని చూడడం ద్వారా కూడా బాడీ క్లెన్స్ అవుతుంది. ఓకే, అంటే మనం ఎక్కువ ప్రకృతితో మమేకమై ఉండాలి.
మొక్కలు.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఆ సన్ రైజ్ అవుతున్న సమయంలో ఎక్కువగా ప్రకృతిలో చెట్ల దగ్గర, పార్కుల్లోనూ ఆ గ్రీన్ గ్రాస్ ఉన్న చోట నడుస్తూ, కాళ్ళతో నడుస్తూ, చుట్టూ చూస్తూ చేసేటువంటి కూడా మంచి క్లెన్జింగ్ జరుగుతుంది. కొంచెం ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఒక అనారోగ్యంతో ఉన్న వాళ్ళ దగ్గరికి ఎదురుగుండా వెళ్ళి వెనకాల నిలబడి రెండు అరచేతుల్ని క్లెన్స్ చేసుకుని నీట్గా బాగా వాష్ చేసుకుని చేతులు రెండు అలా ఉంచి నాలో అధికంగా ఉన్నటువంటి ఆకుపచ్చ రంగు ప్రాణశక్తిని లక్ష్మికి ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి చిన్న చక్రాల ద్వారా పంపిస్తున్నాను. ఇది సహజంగా ఏంటంటే ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్న వాళ్ళకే చెప్తారు. ఇది అందరూ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఆ అవగాహన క్లాసెస్ కూడా మనం పెడతాం. అలా అని ఆ ఆకుపచ్చ రంగు కాంతి లోపలికి వెళ్ళి ఏం చేస్తుంది, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి రక్తాన్ని కూడా పూర్తిగా శుభ్రం చేస్తుంది అని ఒక 5 నిమిషాలు ప్రాణాయామం చేయాలి. ఇన్హేల్ అండ్ ఎక్సేల్ అలా ఒక 12 టైమ్స్ ఇన్హేల్ ఎక్సేల్ చేస్తే, అంటే ఇచ్చేవాళ్ళు చేయాలి, తీసుకుంటున్న వాళ్ళు.
డాక్టర్స్ కూడా చెప్తారు ప్రాణాయామ చాలా ఉపయోగపడుతుంది.
అమ్మా అంటే మనం పొల్యూషను, డిటాక్స్, లేకపోతే హైజీన్ అని చాలా రకాలు మారుస్తాం. వాటర్ని ప్యూరిఫై చేసుకుంటాం. కానీ మనకు అత్యధికంగా ఉపయోగపడేది ఎయిర్. ఎయిర్ పొల్యూషన్ బాగా ఎక్కువగా ఉంది. దాన్ని ఫిల్టర్ చేయడానికి ప్రాణిక్ హీలింగ్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఎస్.
అలా అనేసి కాసేపు అలా చేతులు తీసి ఫ్లిట్ చేసి తీసుకున్న వాళ్ళు కాసేపు వాకింగ్ చేయడం కానీ, బాడీని షేక్ చేయడం కానీ చేస్తే లోపలికి వెళ్ళినటువంటి ఆ ఎనర్జీ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఎస్.
తర్వాత ఒక 45 minutes వెళ్ళి స్నానం చేస్తే లోపల శక్తి తరంగాల్లో ఉన్నటువంటి మలినాలు, ఇప్పుడు మనం భౌతికంగా ఉన్నటువంటి టాక్సిన్స్ కాదు, ఆలోచనల ద్వారా వచ్చినటువంటి టాక్సిన్స్, ఇది ఎమోషనల్ టాక్సిన్స్, వీటిల్ని కూడా రిమూవ్ చేసేస్తుంది అది. సాల్ట్ వాటర్తో స్నానం చేయటం, అలాగే గ్రీన్ కలర్ ఉన్నటువంటి వెజిటబుల్స్, ఫ్రూట్స్, లీవ్స్ ఎక్కువగా తీసుకుంటే బ్లడ్ క్లెన్జింగ్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది.
ఇప్పుడు వెజిటబుల్ థెరపీలో దీనికి ఏముంది గురుజీ?
బ్లడ్ క్లెన్జింగ్ బీరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
బీరకాయ జ్యూస్.
దాంతోపాటు తమలపాకులు బ్లడ్ క్లెన్జింగ్ ప్యూరిఫికేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. దొండకాయలు కూడా ప్యూరిఫికేషన్లో పనిచేస్తాయి. ఎమోషనల్ ప్యూరిఫికేషన్కి అరటికాయ చాలా బాగా పనిచేస్తుంది. అరటికాయని ప్రతిరోజు పడుకునేటప్పుడు అందరూ కూడా, అంటే ఇప్పుడు అందరికీ కార్డియాక్ అరెస్టులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇన్ప్యూరిఫైడ్ బ్లడ్, రక్తం చిక్కబడిపోతుంది. దానికోసం ఏమో వీళ్ళు థిన్నర్స్ వాడతారు.
థిన్నర్స్.
దానివల్ల ఏదైనా దెబ్బ తగిలితే బ్లీడింగ్ ఎక్కువైపోద్ది, సర్జరీ అవసరం అయితే ఇవన్నీ కాంప్లికేషన్స్. అంత చేసుకోవాల్సిన అవసరం లేదు. సహజంగా ప్రకృతి సహజంగా దొరికేటువంటి ఆహారం తీసుకుని ఎలాంటి సప్లిమెంట్స్ వాడినా, ఇప్పుడు చాలామంది సప్లిమెంట్స్ మీద డిపెండ్ అయిపోయారు. విటమిన్ డి అని, సి అని, విటమిన్ ఏ అని, అన్ని సప్లిమెంట్సే. సప్లిమెంటు మీ జీవితానికి అనర్థం. ప్రస్తుతానికి బాగుండొచ్చు, కానీ భవిష్యత్తు చాలా ప్రశ్నార్థకమైపోతుంది. మీ ఒంటి మీద ఏ మందులు కూడా పనిచేయవు. అత్యవసరం వచ్చింది, సప్లిమెంట్తో అవసరం లేదమ్మా. అదేమి మీకు ఏమి అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ మెడిసిన్ కాదు అది.
ఇలాంటివి డిపెండ్ అయితే ఎమర్జెన్సీ టైంలో నీకు మెడిసిన్ పనిచేయదు మీ మీద.
ఎస్, కరెక్ట్ గురూజీ, చాలా చక్కగా చెప్పారు. మందులు యాంటీబయాటిక్స్ విపరీతంగా వాడుతున్నారు, రెసిస్టెన్స్ వస్తుంది, సో డాక్టర్ చెప్పకుండా కూడా వాడుతున్నారు అనేది మనం చూస్తూ ఉన్నాము. ఎక్కువ మరణాలు ఎక్కడ జరుగుతున్నాయంటే ఈ రెసిస్టెన్స్ వల్లే జరుగుతున్నాయి, మందులు పనిచేయట్లేదని కూడా మీరు చెప్పారు. బ్లడ్ క్లెన్జింగ్, సో అంటే ఇంటర్నల్గా ఏదో తీసుకోవడము, ఫిజికల్గా ఏదన్నా ఒక పదార్థం తీసుకోవడం అలా కాదు. మా నేచర్లోనే ప్రాణశక్తి ఉంటుంది, దాన్ని ఎలా తీసుకోవాలనేది ప్రాణిక్ హీలింగ్ చెప్తుంది. ప్రాణిక్ హీలర్స్ అంటే సరైన వాళ్ళు ఉండాలి, దాని ప్రాక్టీషనర్స్, అలాంటి వాళ్ళ ద్వారా మనము చేయించుకుంటే కనుక ఖచ్చితంగా
ప్రాక్టీసర్స్. ఎవరికి వాళ్ళే ప్రాణిక్ హీలర్స్ అవ్వచ్చమ్మా. పర్టికులర్ విక్రమాదిత్య ఉండాలి ప్రాణిక్ హీలర్ కాదు. ధనలక్ష్మి కూడా ప్రాణిక్ హీలరే, ఆయన కూడా ప్రాణిక్ హీలర్.
సరైన విద్య నేర్చుకుని
వాళ్ళు కొంచెం శ్రద్ధ పెట్టి
ఫేక్ వాళ్ళని మనం చాలా మందిని చూసాము. సో దాని వల్ల ఏంటంటే అసలు ప్రాణిక్ హీలింగ్ ఏంటి అనేది కూడా, అంటే ఆల్టర్నేటివ్గా ఉంటాయి మెడిసిన్స్, కాకపోతే సరైన వాళ్ళు లేకపోవడం వల్ల మనకి అలాంటి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఇలాంటిది
అంతే. అంటే ప్రతి ఒక్కటి కమర్షియల్ దృష్టితో చూసే వాళ్ళ వల్లే శాస్త్రానికి ఇబ్బంది వస్తుంది.
మీరు చాలా చక్కగా చెప్పారు. చక్కటి గ్రీనరీ చూడండి, మంచి మొక్కలు చూడండి, దానివల్ల కూడా మనకి రక్తశుద్ధి అవుతుందని. ఇంకా అంతకన్నా కావాల్సింది ఏంటి? అంతేకాదు ప్రాణాయామ బాగా ఉపయోగపడుతుంది, డాక్టర్స్ కూడా ప్రాణాయామ చేయాలి, లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది, లంగ్స్ శుద్ధి అవుతాయి ఇలా చెప్తూ ఉంటారు.
చాలా అవసరం.
లంగ్స్ కెపాసిటీ ఎప్పుడైతే పెరుగుతుందో ఈ మలినాలు కూడా త్వరగా తగ్గిపోతాయి. అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం గురుజీ. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.